మీరు ఎవరి ముందైనా మాట్లాడేటప్పుడు, మీకున్న నాలెడ్జ్ని షేర్ చేసేటప్పుడు, లేదా ఒక ఇంటర్వ్యూలో పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మాట్లాడలేకపోతున్నారు, లేదా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ గుర్తు రాకపోవడం, లేదా గతంలో జరిగిన విషయాల వల్ల ప్రజెంట్ ఫోకస్ చేయలేకపోవడం, మళ్ళీ అదే ఫెయిల్యూర్ వస్తుందేమని భయం, ఇటువంటి టెన్షన్ కనుక, ప్రియర్ కనుక, ఫెయిర్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉన్నట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. మీరు ఇంటర్వ్యూకు వెళ్ళే ముందు లాస్ట్ 7 డేస్ నుంచి ఇంటర్వ్యూకి వెళ్ళే రోజు వరకు ప్రాక్టీస్ చేయండి. 100% మీకున్న నాలెడ్జ్ ని ఈజీగా మీరు డెలివరీ చేయగలుగుతారు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మనం ఎవరి ముందైనా ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు, లేదా మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మన పర్ఫార్మెన్స్, మన నాలెడ్జ్ ని వేరే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు స్ట్రక్ అవ్వకుండా, ఫియర్ లేకుండా, ఫ్రీగా ఒక ఫ్యామిలీ మెంబర్తో, ఒక క్లోజ్ ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలి, ఎటువంటి ఎనర్జీని ఎలా మనం హయ్యర్ చేసుకోవాలి, అలా ఎనర్జీని మనం ఎలా యాంకరింగ్ చేసుకోవాలనేది ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇక్కడ నేర్చుకునే ప్రతి పాయింట్ని ఈ రోజు నుండి ఇంప్లిమెంటేషన్ చేయండి. నెంబర్ 1 వచ్చేసి, చాలా మంది వాళ్ళకు నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల ప్రజెంట్ వాళ్ళు ఫోకస్ చేయలేకపోవడం, లేదా మళ్ళీ ఫెయిల్యూర్ చూస్తానేమో అన్న భయం, అండ్ వాళ్ళు ఏదైతే వాళ్ళ నాలెడ్జ్ ఉందో దాన్ని పర్ఫెక్ట్ గా వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నప్పటికీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. మీరు గనక ఇలానే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా ఎలా బయటికి రావాలనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారు, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అనుకుంటే ఆ ఇంటర్వ్యూలో మీరు ప్రాబ్లం ఫేస్ చేసేది ఎక్కడ? సబ్జెక్ట్ మీ దగ్గర లేకపోవడమా, లేదా సబ్జెక్ట్ ఉన్నా కానీ డెలివరీ చేయకపోవడమా, అండ్ డెలివరీ చేసేటప్పుడు టెన్షన్ గా ఫీల్ అవడమా, లేదా గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల ప్రజెంట్ కూడా డౌట్ గా ఫీల్ అవడమా, ఇలా మీరు ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు 100% ఫోకస్ గా మీరు తెలుసుకోవాల్సిన మెయిన్ ఏరియా ఇది. మీరు ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని గుర్తించిన తర్వాత దాన్ని మనం పాజిటివ్ గా చేంజ్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల ప్రజెంట్ మీరు భయంగా ఫీల్ అవుతున్నట్టయితే, గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల ప్రజెంట్ మీరు ఫోకస్ చేయలేకపోతున్నారు, మీ కాన్ఫిడెంట్ అనేది రాలేకపోతుంది, మీరు ఎంత ఎనర్జీ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అనుకున్నట్టయితే ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లాన్ని గుర్తించండి. తర్వాత ఆ యొక్క ప్రాబ్లానికి మనం ho'oponopono ప్రేయర్ కంప్లీట్ చేయాలి. ఆ ప్రాబ్లాన్ని మనం ఎన్ఎల్పి టెక్నిక్ తో అండ్ EFT technique తో మనం ఆ ప్రాబ్లాన్ని బ్రేక్ చేయొచ్చు. ఈ మూడు టెక్నిక్స్ మనం ఈ యొక్క ప్రాబ్లానికి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. కాబట్టి ప్రాక్టికల్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ మీరు దీన్ని ఎగ్జామ్స్ రాసేటప్పుడు కావచ్చు, కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు కావచ్చు, ఎనీ ఏరియాలో మీరు ఈ యొక్క కాన్సెప్ట్ ని, ఈ యొక్క స్క్రిప్ట్ ని మీరు యూజ్ చేయొచ్చు. ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా మీ బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి. బాడీని కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి. మీ గుండె పైన చేయి పెట్టుకోండి. అండ్ అదే విధంగా బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. కళ్ళు మూసుకోండి, మీ గుండె పైన చేయి పెట్టుకోండి, ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి, బాడీని రిలాక్స్ చేయండి. ఎస్, ఒక లోతైన శ్వాస తీసుకోండి, బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. ఎస్, ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, మీరు ఏదైతే పర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో, మీరు ఆ ఇంటర్వ్యూ కావచ్చు, జాబ్ కావచ్చు, ఎగ్జామ్ కావచ్చు, కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు కావచ్చు, మీరు అనుకున్న విషయం గురించి మీరు ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కావచ్చు, ఆ యొక్క సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకోండి. ఆ టైంలో ప్రజెంట్ మీ మైండ్లో వస్తున్న ఆలోచనలు ఏంటి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ యొక్క ఎమోషన్స్ ఏంటి అబ్జర్వ్ చేయండి. ఈ టైంలో మీరు పాజిటివ్గా ఫీల్ అవుతున్నారా, నెగిటివ్గా ఫీల్ అవుతున్నారా, టెన్షన్గా ఫీల్ అవుతున్నారా, వరీగా ఫీల్ అవుతున్నారా, ఎలా ఫీల్ అవుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయండి. వెరీ గుడ్, మీరు అబ్జర్వ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎస్, అది అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ పర్టికులర్ ఎమోషన్ అనేది ఏంటి, కోపమా, బాధనా, టెన్షనా, యాంగ్జైటీయా, డిప్రెషనా, మీరు ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఆ యొక్క ప్రాబ్లాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించండి. ఆ ప్రాబ్లాన్ని గుర్తించిన తర్వాత ఆ ప్రాబ్లం ప్రజెంట్ మీ బాడీలో ఎక్కడ అనిపిస్తుంది, మీకు అది మీ బాడీలో హెడ్లో అనిపిస్తుందా, మీకు చెస్ట్లో అనిపిస్తుందా, మీరు థ్రోట్ దగ్గర అనిపిస్తుందా, ప్రజెంట్ ఆ ప్రాబ్లం అనేది మీ బాడీలో ఎక్కడ అనిపిస్తుందో అబ్జర్వ్ చేయండి. ఆ ప్రాబ్లం మీ బాడీలో ఎక్కడ అనిపిస్తుంది, ఆ సిచ్యువేషన్స్లో మీలో వస్తున్న నెగిటివ్ ఆలోచనలు ఏంటి, మీ థాట్స్ ఏంటి, మీ వర్డ్స్ ఏంటి, మీ ఎమోషన్స్ ఏంటి, మీ ప్రజెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి అబ్జర్వ్ చేయండి. ఎక్కడుందో మీ బాడీలో దాన్ని అబ్జర్వ్ చేయండి. ఎస్, అదే విధంగా మీ గుండె పైన చేయి పెట్టుకొని నాతో పాటు ఎగ్జాక్ట్గా ఈ వర్డ్స్ రిపీట్ చేయండి. I take 100% responsibility. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి నెగిటివ్ ఎమోషన్స్కి 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. నాలో ఎంతో పొటెన్షియల్ ఉన్నప్పటికీ కూడా నాలో ఉన్న నెగిటివ్ వల్ల ప్రజెంట్ నేను ఫోకస్ చేయలేకపోతున్నాను. I'm sorry my body. నాలో అనంతమైన శక్తి ఉన్నప్పటికీ కూడా నేను అనుకున్న విధంగా నా యొక్క స్కిల్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. అనంతమైన శక్తి నాలో ఉన్నప్పటికి కూడా నేను ఫోకస్ అనేది చేయలేకపోతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you.
I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నా స్కిల్ నేను ఎక్స్ప్రెస్ చేయడంలో, నేను ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు నాలో ఏర్పడుతున్న ప్రతి టెన్షన్కి, ప్రతి కోపానికి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను ఏదైతే డీల్ కోసం వెళ్తున్నానో ఆ టైంలో నా బాడీలో వస్తున్న నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఏ నెగిటివ్ ఎదురవుతున్నా ఆ నెగిటివ్ వల్ల నా కెరియర్లో నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్లయితే ప్రతి నెగిటివ్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నా లైఫ్లో నేను తీసుకున్న డిసిజన్స్ వల్ల నా కెరియర్లో ప్రాబ్లమ్స్ ఏర్పడుతున్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నేను నో చెప్పడంలో ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా మీరు 108 times complete చేయండి. 108 times మీరు ho'oponopono ప్రేయర్ ప్రాక్టీస్ చేస్తూ కంప్లీట్ కనుక చేసినట్టయితే అనంతమైన శక్తి మీ బాడీలోకి రావడం మీరు అబ్జర్వ్ చేస్తారు. మీ బాడీ ఎంతో అద్భుతంగా రిలాక్స్ అవ్వడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇలా 108 times ho'oponopono prayer మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు మీకు ఎదురవుతున్న నెగిటివ్ ఎమోషన్ ని తీసుకోండి. ఆ ఎమోషన్ ప్రజెంట్ మీ బాడీలో ఎక్కడుంది, ఆ ఎమోషన్ ని మీరు బ్రేక్ చేస్తూ మీ యొక్క ఫోకస్ ని పెంచుకుంటూ 108 times ho'oponopono prayer ఇలా కంప్లీట్ చేయండి. I take 100% responsibility. నేను నా ఇంటర్వ్యూలో టెన్షన్ గా ఫీల్ అవుతున్నట్లయితే ఎస్, నేను టెన్షన్ గా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మీకు మనీ ఫ్లో పెరగట్లేదు, మీరు ఇంక్రిమెంట్ కోసం చూస్తున్నారు, ఇంక్రిమెంట్ అవుతుందో లేదని టెన్షన్, ఎస్ ఇంక్రిమెంట్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మీరు ఫోకస్ చేయలేకపోతున్నాను, నేను ఫోకస్ చేయలేకపోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఇలా మీరు వర్డ్స్ ని చెప్తూ ప్రతి ప్రాక్టికల్ గా వర్డ్స్ ని ఇన్నోసెంట్ గా మీరు ఏదైతే పలుకుతున్నారో ఏన్షియంట్ అవైన్ స్టేట్ వర్డ్స్ ని ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. 108 times ho'oponopono prayer అనేది కంప్లీట్ చేయండి. ఆ తర్వాత మీరు ఈ యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ మీద EFT technique అనేది ప్రాక్టీస్ చేయండి.
Yes, EFT technique ఎలా ప్రాక్టీస్ చేయాలి? కరెక్ట్ చాక్లో ట్యాప్ చేస్తూ I take 100% responsibility. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా కెరియర్లో నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా కెరియర్లో నేను ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లాన్ని చెక్ చేసుకున్నప్పుడల్లా నాలో ఈర్ష్య ఎదురవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాకన్నా ఎక్కువ ఎవరైనా సంపాదిస్తున్నప్పుడు, నాకన్నా ముందు ఎవరైనా జాబ్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళని చూసినప్పుడు నేను చాలా జెలసీగా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I take 100% responsibility. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my body, please forgive me, thank you, I love you. I take 100% responsibility. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను ఈ ఎమోషన్స్ అన్నిటిని వదిలేయడానికి. ఎస్, నెక్స్ట్ కరెక్ట్ మన ఐబ్రో స్టాండింగ్ పాయింట్ లో ట్యాప్ చేయండి. Very good. నాలోని ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న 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 ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో interview issues release. Next side of the eyes, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న interview issues release. Very good. Under the nose, under the eyes, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్ రిలీజ్, నా బాడీలో ఉన్న ఇంటర్వ్యూ ఇష్యూస్, నా జాబ్ పరంగా నాకు ఎదురవుతున్న స్ట్రగుల్స్ రిలీజ్, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం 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 రిలీజ్, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నెక్స్ట్ నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం రిలీజ్, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం రిలీజ్, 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 నా ఇంటర్వ్యూ ప్రాబ్లం, నా ఇంటర్వ్యూ ప్రాబ్లం. ఎస్, గుండె పైన చేపట్టుకుని లోతైన శ్వాస తీసుకోండి. ప్రజెంట్ మీ హార్ట్ బీట్ని అబ్జర్వ్ చేయండి. హార్ట్ బీట్ని అబ్జర్వ్ చేస్తూ ఒక లోతైన శ్వాస తీసుకోండి.
I'm sorry, please forgive. I love you. I'm sorry, please forgive. Thank you. I love you. I'm sorry, forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please. Thank you. I love you. I'm sorry, thank you. I love you. I'm sorry, please forgive. Thank you. I love you. I'm sorry, please forgive. Thank you. I love you. I am sorry, please forgive me. Thank you. I love you. I love you. Relax. మీ బాడీని టోటల్గా రిలాక్స్ చేయండి. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ అప్లై the total face. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes. మీరు కనుక ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు అండ్ మీ యొక్క ఎమోషన్స్ని గుర్తించి ఆ ఎమోషన్స్ని రిలీజ్గా రిలీజ్ చేస్తూ, ఆ ఎమోషన్స్ని రిలీజ్ చేస్తూ ఈ హో'పోనోపోనో ప్రేయర్, ఈ EFT ట్యాపింగ్ని ప్రాక్టీస్ చేస్తూ మీరు ఆల్రెడీ అచీవ్ అయినట్టు కనుక విజువలైజేషన్ అండ్ టెక్నిక్ ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా మీ యొక్క ఎనర్జీ లెవెల్ హైలోకి తీసుకురాగలుగుతారు. మీ పర్ఫార్మెన్స్ ని ఈజీగా మీరు డెలివరీ చేయగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో PDF కావాలనుకున్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. I will give my link and ఈ యొక్క వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ లో ఈ యొక్క మాస్టర్ క్లాస్ ఎలా మీరు ఇంటర్వ్యూ కోసం సపరేట్ గా ఎలా మాట్లాడాలి, ఎటువంటి స్క్రిప్ట్ యూజ్ చేసి హో'పోనోపోనో ప్రాక్టీస్ చేసుకోవాలనే విషయాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు రియల్ గా ఈ hooponopono గురించి, EFT గురించి రైట్ వేలో తెలుసుకోవాలి, ఇంప్లిమెంటేషన్ చేయాలి అనుకుంటున్నట్లయితే ఈ యొక్క కింద ఉన్న వెబ్సైట్ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక 3 days free master class కు అటెండ్ అవ్వండి. 3 days master class లో ఎలా స్టెప్ బై స్టెప్ ప్లాన్ గా మనం నేర్చుకోవడం తెలుస్తుంది. Thank you so much. Video నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక బెల్ ఐకాన్ ఇచ్చుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. Thank you so much. I love you all. I'm sorry, please forgive me. Thank you. I love you.